బాలనాగమ్మను పట్టి తేవాలని మాయల పకీరు పానగల్లులోని బాలనాగమ్మ మేడకు పోయిండు. కానీ లోపలికి పోవడానికి వీలు లేదని తలారి రాముడు అడ్డగించిండు. తలారి రామునికి పిల్లలు లేరన్న సంగతి తెలుసుకుని వానికి తన మంత్రంతో పిల్లలైనట్లు భ్రమ కలిగించి వాడిని వశపరుచుకుని లోపలికి పోయిండు. అప్పటి బాలనాగమ్మ అప్పటికి బాలనాగమ్మ పిల్లగాన్ని కన్నది. ఏడు రోజుల బాలింత పిల్లగానికి బాలవద్దిరాజు అని పేరు పెట్టుకుని అందరూ అపురూపంగా చూసుకున్నారు. ఇది మూడో భాగం. మనకి ఇదైతే ముందు వీడియోలో వచ్చింది. ఇప్పుడు మూడవ భాగం. ఆ సమయంలో పానుగంటికి జంగమదేవర వేషంలో వచ్చిన పకీరు బాలెంత రోగం రాకుండా ఉండడానికి బసవన్న విభూతి తెచ్చిన బాలనాగమ్మ బయటకొచ్చి బిచ్చం పెట్టని శంఖమూదిండు. జంగమదేవరనే గదా అన్న నమ్మకంతో బాలనాగమ్మ బయటకొచ్చి గీరల అవతల నిలబడి ముత్యాలు తెచ్చి దానం చేయబోయింది. అంటే పకీరు అక్కడ చేరుకున్నాక, పానుగంటికి చేరుకున్నాక జంగమదేవర వేషంలో వచ్చిండు కదా పకీరు, ఏమన్నాడు? బాలెంత రోగం రాకుండా ఉండడానికి బసవన్న విభూతి తెచ్చిన బాలనాగమ్మ బయటకొచ్చి బిచ్చం పెట్టు అన్నాడు. శంఖమూదిండు. అప్పుడు జంగమదేవరనే కదా అని నమ్మకంతో బాలనాగమ్మ ఏం చేసింది? బయటకొచ్చి గీరల అవతల నిలబడి ముత్యాలు దానం చేయడానికి పోయింది. అంటే లోపల నిలబడి దాటి బిచ్చం పెట్టకుంటే నీ బిడ్డ నీకు దక్కడని పకీరు బెదిరించగానే ఆమె భయపడి గీరలు దాటింది. దాటిన మరు నిమిషమే ఆమెను నల్లకుక్కను చేసి తన వెంట తీసుకొని పోయిండు. నాగలపూడికి పోయి ఆ కుక్కను మళ్ళా నాగమ్మగా మార్చేసి తనను పెళ్లి చేసుకోమన్నాడు. ప్రాణం పోయినా నేను ఆ పని చెయ్యనన్నది నాగమ్మ. అయితే నీ వాళ్ళందరి ప్రాణాలు తీస్తా అన్నాడు పకీరు. అప్పుడు బాలనాగమ్మ ఆలోచించి, నేను ఒక వ్రతం చేస్తున్నా, అది పూర్తి అవ్వడానికి పన్నెండేళ్ళు అవుతుంది, అంతవరకు నన్ను తాకొద్దు, తాకితే నీవు తల పగిలి చస్తావని చెప్పింది, ఆజ్ఞ పెట్టింది. బాలనాగమ్మను మాయల పకీరు ఎత్తుకపోయిన సంగతి గండికోటలో ఉన్న వద్దిరాజులకు తెలిసి ఏకాఏకిన పానుగంటికి వచ్చారు. పన్నెండు వేల దండు తీసుకుని అందరూ పన్నెండు వేల దండు తీసుకుని అందరూ నాగలపూడిలోని పకీరు మీదికి యుద్ధం చేయడానికి పోయారు. పకీరు మంత్రశక్తి ముందర వీళ్ళ బలం పనిచేయలేదు. సైన్యాన్ని అంతా బూడిదలాగా, రాజులనందరినీ రాళ్లలాగా మార్చేసిండు. అక్కడ పానుగంటిలోని ఈ సంగతంతా తెలిసి రాణులందరూ విషాదంలో మునిగిపోయారు. కడుపులో దుఃఖం కండ్లల్లో కనబడనీయకుండా బాలవర్ధిరాజును అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. బాల బాలవర్ధిరాజుకు ఏ విద్యనైనా చూస్తుండగానే నేర్చుకునే శక్తి పుట్టుకతోనే వచ్చింది. పద్నాలుగు గడియల్లోనే చదువుతో పాటు కట్టెసాము కత్తిసాము కట్టిసాము కట్టెసాము గుర్రపు స్వారీ, విల్లు విద్య అన్నీ నేర్చుకున్నాడు. పన్నెండేండ్ల ఈడు వాడయ్యిండు. ఇది ఇట్లుండగా ఒకరోజు బాలవర్ధిరాజు విల్లు బాణాల ఆట ఆడుతుంటే బాణం నంబి నరసమ్మ కుండకు తగిలి తగిలి కుండ ముక్కలయ్యింది.
ఆమె కోపం పట్టలేక పుట్టంగానే తల్లిదండ్రుని పోగొట్టుకున్నోడవు అని తిట్టింది. అంతవరకు ఆ సంగతి తెలియని బాలవర్ధిరాజు తన తల్లిదండ్రుల సంగతినంతా పెద్దమ్మలను అడిగి తెలుసుకున్నాడు. ఆరు నూరైనా అమ్మను నాయనను తీసుకొని వస్తాని పంతం బట్టి నాగలపూడికి బయలుదేరిండు. అట్లా పోతుండగా పులిరాజు పట్టణం చేరిండు. ఆ రాజ్యంలో మంచినీళ్ళు మంచినీళ్ళ బావి కాడ పెద్ద పులి ఒకటి అందరినీ మింగబట్టింది. ఆ సంగతి తెలిసి ఆ పులిని వెతుక్కుంటూ పోయి దాని గుహలని దాన్ని చంపిండు. ఈ సంగతి తెలిసి సంతోషపడ్డ దేశం రాజు సగం రాజ్యంతో పాటు తన బిడ్డనిచ్చి పెళ్లి చేస్తాన్నాడు. పని పూర్తి చేసుకొని వచ్చేటప్పుడు చేసుకుంటానని చెప్పి ముందుకు సాగిపోయిండు బాలవర్ధిరాజు. అటు మీదట ఒక పెద్ద అడవిని చేరుకున్నాడు. చీకటి పడంగానే అడవి నడుము అడవి నడమనున్న ఒక పాడుబడ్డ గుడిలా పండుకున్నాడు. రాత్రిపూట అక్కడికి పులి, నక్క, ఎలుగుబంటి, గుడ్డెలుగు, నాగుంబాం వచ్చి అడవి అవతల ఉన్న చిలుకవాదిపట్నం రాజు కూతురి కూతురు రాచపుండుతో రెండు రోజుల్లోనే చనిపోతుందని, అయితే ఆ గుడి మీదనే మొలిచిన ఏడాకుల సంజీవని మొక్క ఆకుల రసం పిండితే ఆమె మామూలు మనిషి అవుతుందని మాట్లాడుకోసాగినారు మాట్లాడుకోసాగినాయి. ఆ మాటలు విన్న బాలవర్ధిరాజు ఆ మొక్కను తీసుకుపోయి రాజకుమారిని బతికిచ్చిండు. చిలుక చిలుకవాదిపట్నం రాజు కూడా తన రాజాన్ని కూతురును ఇస్తానన్నాడు. వాళ్ళకు కూడా తిరిగి వచ్చేటప్పుడు మనువాడతానని చెప్పి ముందుకు సాగిపోయిండు.